అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవైవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా సతవిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు కుంభరాశికి చెందిన ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడడం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడడం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకం ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ తేదీ ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తేదీ అమావాస్య నక్షత్రం విశాఖ కరణం నాగ పక్షం కృష్ణపక్షం యోగం శోభన రోజు గురువారం జన్మరాశి చంద్రరాశి అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషముల వరకు అదేవిధంగా అమృత కాలం ఉదయం రెండు గంటల పదిహేను నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషముల వరకు దుర్మూర్తం ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషముల నుండి రెండు గంటల నలభై మూడు నిమిషముల వరకు యమగండం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు అదేవిధంగా ఈ రోజు దిశ ఉత్తర దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల నిమిషములకు సూర్యాస్తమయం ముప్పై రెండు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజంలో పేరు ప్రతిష్టలను పెంచుకుంటారు ఆర్థికంగా అనుకూల కాలం అనే చెప్పవచ్చు ఇబ్బందుల నుంచి బయటపడతారు అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు ప్రగతిని సాధిస్తారు అనుకూలత ఏర్పడుతుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేనియవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రాణియ్యవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు శుభకాలమనే చెప్పవచ్చు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది ఆర్థికంగా ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు వ్యాపార రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కీలక విషయాల్లో క్షీరణ్య న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు బంధుమిత్రులను ఆదరిస్తారు ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనను ఆచరణలో పెడతారు మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు శ్రమ తగ్గుతుంది వివాదాలకు దూరంగా ఉంటారు శ్రాష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు విజయ బలంతో పనిచేసి అధికారులను మెప్పు పొందుతారు తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడుతారు మీ యొక్క రంగాలలో శ్రమ తగ్గుతుంది ఆనందంగా పనిచేస్తారు కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ధర్మ చింతన అవసరం కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది మనోధైర్యంతో ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు అదేవిధంగా సోదరులతో స్థిరాస్తి వివాదాలు కొలికి వస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది బంధుమిత్రుల కలియక ఆనందాన్ని కలిగిస్తుంది సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు ఉద్యోగ విషయంలో జాప్యం తొలగున విద్యార్థులు మరింత కష్టపడతారు చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలను పరిష్కార దిశగా సాగున బంధుమిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు వ్యాపార లో నూతన లాభాలు అందిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తారు స్థాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు మిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అదేవిధంగా మీ ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు ధైర్య చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌక్యం కలదు ఏకాగ్రతగా ముందుకు సాగితే విజయం వరిస్తుంది కొన్ని విషయాలలో మొండిగా కాకుండా సందర్భానుసారంగా ముందుకు సాగాలి అధికారులతో జాగ్రత్త వహిస్తారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తే సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదోచుకున్నా జాగ్రత్త వహిస్తారు వాదోపవాదాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు ఎన్ని ఇబ్బందులు అయినా తట్టుకుని ముందుకు సాగుతారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలతో మేలు చేకూరుతుంది అదేవిధంగా ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టిన వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన మనోబలంతో విజయాలను సాధిస్తారు అనుభవంతో పనిచేస్తారు మీ యొక్క ప్రతిభా పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి పురోగతి ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు అవసరాలకు తగ్గట్టుగా పనిచేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు దైవ పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదల నూతన పద్ధతులను అవలంబిస్తారు బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది కృషికి తగినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి ఆర్థికంగా ఎదుగుతారు అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను రచిస్తారు లక్ష్య సాధనలో ముందడుగు వేస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు